Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే మా స్వీట్ అమ్మ కోసం అనమాట. తనైతే ఒక టూ త్రీ డేస్ నుంచి అడుగుతుంది, మమ్మీ సాంబార్ రైస్ చెయ్యు అని చెప్పేసి. ఇంకా వాళ్ళు అడిగినాక నేను చెయ్యకుండా ఉంటానా చెప్పండి? అందుకోసమనే మీకు కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందైతే పప్పుని బియ్యాన్ని మార్నింగే నానబెట్టేశాను. నేను ఆఫ్టర్నూన్ వండుతాను కాబట్టి మార్నింగ్ అంటే ఒక టూ ఒక వన్ అవర్ ముందు నానబెట్టాను అనుకోండి. తర్వాత అవి నానబెట్టేశాను కదా, ఇప్పుడు రైస్ వండేసాను. కుక్కర్లో మనం రైస్ ఎలా వండుతామో అలా పెట్టేసి వండేసాను. పసుపు కానీ ఉప్పు కానీ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ కందిపప్పు బియ్యము. ఇప్పుడైతే ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, తర్వాత ఇందులోనే జీలకర్ర, ఆవాలు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవాళ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఒకసారి కలిపేయాలి. ఇవన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం హింగ యాడ్ చేయాలి. చూస్తున్నారు కదా, హింగ యాడ్ చేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఇది కూడా యాడ్ చేసి ఒకసారి మళ్ళీ కలిపేసేయండి. సీరియస్లీ నేనైతే ఫస్ట్ టైం తిన్నాను సాంబార్ రైస్, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొంచెం పసుపు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అయితే ఇందులో యాడ్ చేయాలి. మరీ సన్నగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి సరిపోతుంది. మూత పెట్టేసి మగ్గించుకోండి వెజిటేబుల్స్ని. ఇలా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసునైతే ఇందులో పోసేసుకోవాలి. అలా పోసిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ వేసేయండి. వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది సాంబార్ రైస్ కాబట్టి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు సాంబార్ మసాలా అలాగే కారం యాడ్ చేయండి. తర్వాత ఉప్పు యాడ్ చేయండి. సాంబార్ పౌడర్ వేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మెయిన్ టేస్ట్ ఇచ్చేది సాంబార్ పౌడర్ కాబట్టి తప్పకుండా యాడ్ చేయండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మసులుతూ ఉంటుంది. ఎంత మంచిగా మరగబెట్టుకోవాలంటే చింతపండు పులుసు అనేది మంచిగా మరిగిపోవాలన్నమాట. ఇలా మంచిగా కుక్ అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కుక్ అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఆల్రెడీ వండి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని అయితే ఇందులో యాడ్ చేసేయాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసి మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, మర్చిపోవద్దు, రైస్ కింద అంటుకుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వెజిటేబుల్స్ అనేటివి మీ చాయిస్ అనమాట. మీకు ఏ వెజిటేబుల్స్ వేసుకోవాలనిపిస్తే అవి వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేయండి. సీరియస్లీ చెప్తున్నాను కదా, ఆ స్మెల్ కానీ దాన్ని చూస్తుంటే అసలు అప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్గా ఉంది సాంబార్ రైస్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మా స్వీట్ అమ్మ స్కూల్ నుంచి వచ్చి రాగానే ఎంత హ్యాపీ ఫీల్ అయిందంటే సాంబార్ రైస్ అని చెప్పేసి తనకైతే చాలా ఇష్టం అనమాట. అందుకే తన కోసం స్పెషల్గా చేశాను. మస్తు నచ్చింది ఆమెకైతే. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.